ఒక అద్భుత దేశభక్తితోటి ఈ తిరంగా యాత్రలో పాల్గొన్న వేలాది మంది ప్రజలు ఈరోజు దేశం కోసం సర్వస్వం త్యాగం చేసి మిలిటరీలో వివిధ స్థాయిల్లో పనిచేసి ఉన్న వ్యక్తులు ఈరోజు మన దగ్గర ఉన్నారు. వారే లేకుంటే మంత్రి గారు చెప్పినట్టుగా మనం లేము. నిరంతరము దేశం యొక్క సరిహద్దులు కాపాడుతూ కుటుంబాన్ని వదిలేసి లేదా ఆస్తులు వదిలేసి లేదా వారి జీవితం ఉంటుందో లేదో తెలియని పరిస్థితుల్లో దేశం కోసం దేశ సరిహద్దుల్లో తమ ప్రాణాలను భారతమాత కాళ్ళ దగ్గర తృణప్రాయంగా ఎంచి మన కోసం పనిచేస్తున్న వీళ్ళందరూ కూడా మనందరం కరతాళ ధ్వనులతోటి వారిని మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఏప్రిల్ 22వ తేదీ జమ్మూ కాశ్మీర్ అందాలను చూసి అనేక మంది కుటుంబాలు మొత్తం దేశవ్యాప్తంగా అనేక మంది జమ్మూ కాశ్మీర్ అందాలను ఒకసారి చూద్దాము, అక్కడ ఉండే పవిత్ర స్థలాలను ఒకసారి దర్శించుదాము. జమ్మూ కాశ్మీర్ ఈ దేశానికి తలమానికము, ఈ దేశానికి తలలాంటి జమ్మూ కాశ్మీర్. అక్కడ అనేక వేల సంవత్సరాల నుంచి భారతీయ సంస్కృతి, హిందూ ధర్మం వెల్లివిరిసిన ప్రాంతం అది. వేల సంవత్సరాల చరిత్ర ఉండే ఆ జమ్మూ కాశ్మీర్ని ఒక్కసారి దర్శించుకుందాం. 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అక్కడ యాత్రికులు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అక్కడికి వెళ్ళి ఆ అందాలను, ఆ పవిత్ర స్థలాలను ఒకసారి చూద్దామని అనేక కుటుంబాలు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళారు. కానీ ఏప్రిల్ 22వ తేదీ ఏం జరిగింది? కొంతమంది ముష్కరులు, కొంతమంది ఉగ్రవాదులు, మత పిచ్చి ఎక్కిన వ్యక్తులు, మత ఛాందసవాదంతో వ్యవహరిస్తున్న వ్యక్తులు ఈ యాత్రికుల దగ్గరకు వచ్చి, అమాయకులైన యాత్రికులు వారి దగ్గరకు వచ్చి వారి మతం అడిగి కాల్చి చంపేశారు. వారి మతం అడిగి మీరు ఏ మతము, బహుశా భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఇటువంటి సంఘటన, ఇంత దుర్మార్గమైన సంఘటన జరగలేదు. జమ్మూ కాశ్మీర్లో ఏప్రిల్ 22వ తేదీ జరిగింది. ఆ ముష్కరుల యొక్క ఆలోచన ఏమిటంటే, ఆ దుర్మార్గుల యొక్క ఆలోచన ఏమిటంటే, పాకిస్తాన్ ప్రేరేపిత ముష్కరుల యొక్క ఆలోచన ఏమిటంటే, మనం మతం పేరుతోటి హత్యలు చేస్తే భారతదేశంలో మత కల్లోలం సృష్టించబడతాయి, ఇక్కడ ఉండే హిందువులు ముస్లింలు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేసుకుంటారు, దేశం సర్వనాశనం అవుతుందని వాళ్ళు ఒక కుట్రతో ఆలోచించారు. ఆ కుట్రను ఈ భారతదేశ ప్రజలు మతాలకు, రాజకీయాలకు అతీతంగా భగ్నం చేశారని ప్రపంచానికి మనం చూపించాం. భారతదేశ ప్రజలంతా ఒకటే, మతం లేదు, కులం లేదు, దేశం కోసం ఏకతాటిపై నిలబడతారన్న మన యొక్క భావన ఆ సంఘటన తర్వాత చూశాం. ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. తెలిసిన వెంటనే సౌదీ అరేబియా పర్యటన రద్దు చేసుకొని భారతదేశానికి వచ్చారు. ఏమిటింత దుర్మార్గం, జమ్మూ కాశ్మీర్లో ఎందుకు అమాయకుల ప్రాణాలు తీశారు? నాకు ముందు మాట్లాడిన మంత్రివర్యులు చెప్పారు, తల్లుల ముందు బిడ్డల్ని, బిడ్డల ముందు తండ్రిని, భార్యల ముందు తండ్రిని ఎంత దారుణంగా పాయింట్ బ్లాంక్ రేంజ్ తల మీద గురిపెట్టి కాల్చి చంపిన సంఘటన మనం చూసాం. ప్రపంచమంతా అట్టుడికిపోయింది. భారతదేశ ప్రజలందరూ కూడా ఆవేశానికి లోనయ్యారు. దీనికి ఏ విధమైన పరిష్కారం జరగాల, ఈ ముష్కరులను ఏ విధంగా శిక్షించాలా, ఈ ముష్కరులు వెనకున్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ఏ విధంగా శిక్షించాలని భారతదేశ ప్రజలందరూ ఏకతాటిపై నిలబడి ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి సమాధానమే ఆపరేషన్ సింధూర్. మనం అందరం కూడా చూసాం. ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ప్రపంచానికి తెలియదు ఆపరేషన్ సింధూర్ జరిగి 9 ఉగ్రవాద శిబిరాలను, వందలాది మంది ఉగ్రవాదులను, పేరెన్నిక గారి ఉగ్రవాదులను, యుఎన్ఏ డెసిగ్నేటెడ్ టెర్రరిస్టులను మనం చంపేసిన తర్వాత ప్రపంచానికి తెలిసింది భారతదేశము ఉగ్రవాదుల మీద సరైన చర్య తీసుకున్నది. ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. మన యొక్క మిలిటరీ శక్తి ఏదైతే ఉందో అది ప్రపంచం ముందు మనం ప్రదర్శించడం జరిగింది. ఈ దేశంలో ఒక్క పౌరుడికి అన్యాయం జరిగిన, ఈ దేశంలో ఎవరికైనా దుర్మార్గం జరిగిన, అమాయకులు హత్య జరిగితే ఈ దేశం ఊరుకోదు, ఈ సైన్యం ఊరుకోదు, భారతదేశ ప్రజలు గమ్ముగా కూర్చోరని మన యొక్క ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. అమాయకుల ప్రాణాలను ఏ విధంగా ఈ రోజు వాళ్ళు ముష్కరులు తీసుకున్నారో మనందరం కూడా చూసాం. ఈరోజు మనం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనం చూస్తూ ఉంటే. మనం భారతదేశంలో ఎప్పుడూ కూడా భారత మాతకి జై అని పలకని వాళ్ళు కూడా భారత మాతకి జై అంటున్నారు. వందే మాతరం ఎప్పుడు పలకని వాళ్ళు కూడా, అక్బరుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా, కేంద్ర ప్రభుత్వ BJP వ్యతిరేక ఆయనే చాలా స్పష్టంగా పాకిస్తాన్ యొక్క దుర్మార్గపు చర్యలను ఖండించారు. పాకిస్తాన్ గుణపాఠం నేర్పించాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. కాబట్టి ఇది ఈరోజు దేశంలో మార్పు పెద్ద ఎత్తున కనిపిస్తుంది. ఈరోజు సైనికులు ఎవరైతే ఉన్నారో దేశాన్ని ఏ విధంగా కాపాడుతున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఏ ప్రభుత్వాలకైనా, ఏ పాలకులకైనా ఆ దేశం యొక్క అమాయకుల ప్రాణాలను కాపాడము, సరిహద్దులను కాపాడడం కంటే గొప్ప పని ఉండదు. మహోన్నతమైన పనిని అంతకంటే ఏ ప్రభుత్వానికి, ఏ పాలకులకు కూడా ఉండదు. ఆ మహోన్నతమైన పనిని మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి నాయకత్వంలో నిరంతరం జరుగుతుందన్న విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఈరోజు చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, అది ఆగదు. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇక ఒక్క టెర్రరిస్ట్ చర్య జరిగినా దాన్ని మేము యుద్ధంగానే పరిగణిస్తాము, దాన్ని మేము యుద్ధంగానే పరిగణిస్తాము, పాకిస్తాన్ అంతు చూస్తామని ప్రధానమంత్రి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మనకు పాకిస్తాన్ ప్రజల పట్ల వ్యతిరేకత లేదు. ఎందుకంటే 1947 వరకు వాళ్ళు కూడా మన సోదరులే కదా. పాకిస్తాన్లో ఉండేవాళ్ళు కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగమే, ఒకప్పుడు భారతదేశ ప్రజలే. అనేక కారణాల వల్ల విడిపోయి ఉండొచ్చు, వాళ్ళు కూడా ఒకప్పుడు మన సోదరులే. ఆ యొక్క పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం కూడా మనం ఆగస్టు 15 జరుపుకుంటే వాళ్ళు ఆగస్టు 14 జరుపుకుంటారు. కాబట్టి ఆ ప్రజల మీద మనకు కోపం లేదు. కానీ అక్కడ టెర్రరిస్టుల్ని పెంచి పోషిస్తున్న మిలిటరీ ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ అధినేతలు ఎవరైతే ఉన్నారో, టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పాపం, వాళ్ళకే గుణపాఠం చెప్తామని అనేక సందర్భాల్లో మనం చెప్పాము. మనం గుణపాఠం కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మనం తిరంగా యాత్ర చూసాం. తిరంగా యాత్రలో ఈ ఆత్మకూరు వీధుల్లో ఎంత గొప్ప దేశభక్తి భావన. స్వయంగా మంత్రి గారు మైక్ తీసుకొని చాలా ఉద్రేకంగా, ఆవేశపూరితంగా వారు కూడా నినాదాలు ఇవ్వడం జరిగింది. వారితో ప్రజలందరూ కూడా దేశభక్తి భావంతో నినాదాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క తిరంగా యాత్రలో దేశమంతా తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. దేశమంతా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. ఎందుకనంటే తిరంగా ఈ మువ్వన్నెల జెండా ఏదైతే ఉందో అది మన హృదయాల్లో ఉంది. మనకు పవిత్రమైన జెండా. ఆ జెండాకు అవమానం జరిగితే ఒక్క భారతీయుడు కూడా చూస్తూ ఊరుకోడనే విషయం మనం స్పష్టం చేయడం కోసం ఈ తిరంగా యాత్రలన్నీ కూడా మనం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇక్కడ మనం ఆత్మకూరులో కూడా తిరంగా యాత్ర నిర్వహించుకోవడం ద్వారా సామాన్య ప్రజలు, చిన్న చిన్న పిల్లలు, విద్యార్థులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న సామాన్య ప్రజలు ఈరోజు తిరంగా యాత్రలో భాగస్వాములయ్యారు. వారిలో దేశభక్తి వెళ్ళి విరిచింది. ఇది భవిష్యత్తులో ఇంకా గొప్పగా ఉండబోతుంది. కాబట్టి ఈ దేశం ఈరోజు ప్రపంచంలో మన యొక్క మిలిటరీ శక్తిని నిరూపించాం. ఈరోజు ప్రపంచంలో ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూసే అవకాశం లేదు. ఆ విధంగా మనం ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో మనం గుణపాఠం నేర్పిస్తాం. కాబట్టి భవిష్యత్తులో అందరం కూడా మనం కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా దేశం కోసం నిలబడాలా. ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చే పిలుపులన్నింటినీ కూడా మనం స్పందించి కులాలకు, మతాలకు అతీతంగా నిలబడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ సందర్భంగా మీరు పెద్ద ఎత్తున ఈ తిరంగా యాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.